Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి కామెడీ స్పోర్ట్స్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే అమీర్ ఖాన్ నటించినటువంటి Sitaare Zameen Par. Now let's start our video. Open చేస్తే మార్క్స్ అనే పేరు గల ఒక వ్యక్తి బెడ్ మీద కూర్చుని టీవీలో బాస్కెట్ బాల్ మ్యాచ్ ని చూస్తూ ఉంటాడు. మార్క్స్ నిన్న రాత్రి గడిపినటువంటి ఆ అమ్మాయి కూడా ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. నిజానికి ఆ మార్క్స్ కి తనతో ఉన్న అమ్మాయితో మాట్లాడడం కంటే ఆ బాస్కెట్ బాల్ మ్యాచ్ చూడడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాడు. అందువల్ల ఆ మార్క్స్ తో ఉన్నటువంటి అలెక్స్ అనే అమ్మాయి చాలా కోపంగా ఆ మార్క్స్ ని చూసి, నీలాంటి వ్యక్తి అసలు నాకు నచ్చడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మార్క్స్ బాస్కెట్ బాల్ ఆడే స్టేడియంలో ఉంటాడు. అప్పుడే మనకు మార్క్స్ ఒక జూనియర్ కోచ్ అని తెలుస్తుంది. అయితే తన టీం ఓడిపోతూ ఉండడాన్ని చూసిన మార్క్స్ తన సీనియర్ కోచ్ అయినటువంటి పిల్ దగ్గరికి వెళ్లి ప్లానింగ్ చేంజ్ చేస్తే బాగుంటుంది అని చెప్తాడు. కానీ పిల్ మార్క్స్ మాటలు వినకుండా ఉంటాడు. దాంతో ఆ మార్క్స్ కి చాలా కోపం వచ్చి అతన్ని తోసేసి వెళ్లిపోతాడు. కానీ ఆ సీనియర్ కోచ్ని మార్క్స్ తోసేసిన వీడియో క్లిప్ చాలా వైరల్ అయ్యి జూనియర్ కోచ్ తన సీనియర్ కోచ్ మీద చెయ్యి చేసుకున్నాడు అని సోషల్ మీడియా మరియు టీవీలో ప్రచారం అవుతూ ఉంటుంది. టీవీ న్యూస్ లో మార్క్స్ బాస్కెట్ బాల్ చాలా బాగా ఆడేవాడు, కానీ కోచ్ అయ్యాక మాత్రం అన్ని తప్పు తప్పుగా చేస్తున్నాడు. అందువల్ల మార్క్స్ చాలా జాబ్స్ ని చేంజ్ అవుతూ వస్తున్నాడు. ఈ జాబ్ లో కూడా మార్క్స్ తన సీనియర్ ని తోసేశాడు అని టీవీ న్యూస్ లో చెప్తూ ఉంటారు. అయితే మార్క్స్ ఇదంతా కూడా బార్ లో కూర్చుని టీవీలో చూస్తూ ఉంటాడు. అక్కడ బాగా మందు తాగిన తర్వాత మార్క్స్ తన ఇంటికి వెళుతూ ఉండగా ఎక్కువగా తాగిన మైకంలో ఆ పోలీస్ కారుని గుద్దుతాడు. దాంతో పోలీసులు మార్క్స్ ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్లి జైల్లో పెడతారు. దాంతో రాత్రంతా కూడా మార్క్స్ ఆ జైల్లోనే గడపగా ఆ తర్వాత రోజు మార్నింగ్ పిల్ వచ్చి మార్క్స్ కి బెయిల్ ఇచ్చి తీసుకుని వెళ్లిపోతాడు. నిజానికి పిల్ మరియు మార్క్స్ ఇద్దరూ కూడా పాత ఫ్రెండ్సే, కానీ గ్రౌండ్ లోకి వెళ్ళాక ఇద్దరూ కూడా సీనియర్ మరియు జూనియర్ లాగా ఉంటూ ఉంటారు. పిల్ ఆ మార్క్స్ ని చూసి మాట్లాడుతూ, నిన్ను జాబ్ లో నుంచి తీసేశారు, అందువల్ల నువ్వు వేరే జాబ్ వెతుక్కో, అలాగే నీ మీద ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు కూడా పెట్టారు, సో ఈ కేసుని కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యి అని చెప్తాడు. దాంతో ఆ తర్వాత మార్క్స్ ఒక లాయర్ ని హైర్ చేసుకుని తన కేసుని వాదించడానికి వెళ్తాడు. ఫైన్ కట్టేస్తే సరిపోతుంది, ఈజీగా బయటికి వెళ్లిపోవచ్చు అని అనుకుంటూ ఉంటాడు. కానీ జడ్జి మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు అని తెలియగానే మార్క్స్ ని చూసి ఆ మార్క్స్ ని బాగా తిట్టి, నేను నిన్ను ఒక షరతు మీద క్షమించి వదిలేస్తాను, నువ్వు ఒక బాస్కెట్ బాల్ కోచ్ కదా, రిటైర్డ్ పిల్లల గ్రూప్ ఒకటి ఉంది, దాని పేరు the friends, వాళ్ళు బాస్కెట్ బాల్ లో ముందుకు వెళ్లాలనుకుంటున్నారు, అందువల్ల నువ్వు వాళ్ళకి త్రీ మంత్స్ లోప బాస్కెట్ బాల్ ని నేర్పించాలి అని చెప్పగా ఆ మాటలు విన్న మార్క్స్ మొదట ఒప్పుకోకుండా బుద్ధి తక్కువగా ఉన్న ఆ పిల్లలకి నేను నేర్పించలేను అని చెప్తాడు. దానికి జడ్జి సమాధానం చెప్తూ, అయితే నువ్వు పద్దెనిమిది నెలల పాటు జైల్లోనే ఉండాల్సి వస్తుంది అని అంటూ దానికి మార్క్స్ సమాధానం చెప్తూ త్రీ మంత్సే కదా, ఎలాగో అలా చేస్తాను అని ఒప్పుకుంటాడు.
ఆ తర్వాత మార్క్స్ వెంటనే ఆ ఫ్రెండ్స్ గ్రూప్ ని కలవడానికి వెళ్ళగా ఆ గ్రూప్ లో ఎవరూ కూడా అసలు నార్మల్ పిల్లల్లాగా ఉండరు. అసలు ఈ త్రీ మంత్స్ టైం ఎలా వీళ్ళతో స్పెండ్ చెయ్యాలా అని తనకి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ వెంటనే మార్క్స్ వాళ్ళ గురించి అడగ్గా వాళ్ళు చెప్పింది విన్నటువంటి మార్క్ కి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అవుతుంది. ఎందుకంటే ఆ గ్రూప్ లో ఏ ఒక్కరూ కూడా మార్క్ అడిగిన క్వశ్చన్ కి సరిగ్గా ఆన్సర్ ఇవ్వరు. దాంతో ఆ తర్వాత మార్క్ ఆ క్లబ్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి నేను ఈ పిల్లలకి ఏమీ నేర్పించలేను, వీళ్ళందరూ పిచ్చి వాళ్ళలాగా ఉన్నారు అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న మేనేజర్ మాత్రం నువ్వు దీనికి ఒప్పుకోకపోతే జైలుకి వెళ్లాల్సి వస్తుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్తాడు. దాంతో మార్క్ సైలెంట్ గా తన ఇంటికి వెళుతూ ఉంటాడు. అలా మార్క్ తన ఇంటికి వెళుతూ ఉండగా ఆ మార్క్ కి ఆ క్లబ్ లోని ప్లేయర్ అయినటువంటి జానీ వచ్చి కలిసి నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పడంతో మార్క్స్ వెంటనే అతని కారులోకి ఎక్కి కూర్చుంటాడు. అయితే అదే కారులో తన పక్కన ఎలెక్స్ ఉంటుంది. ఆమె నిజానికి జానీ సిస్టర్ అయి ఉంటుంది. అక్కడ ఎలెక్స్ ను చూసిన మార్క్స్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కానీ మార్క్స్ మరియు ఎలెక్స్ ఇద్దరు కూడా జానీ ముందు మాత్రం వాళ్ళు ఫస్ట్ టైం కలుసుకున్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ మార్క్స్ రాస్ అనే ఒక పేరు గల తన ఫ్యాన్ ని కలుస్తాడు. అతను ఒక జూనియర్ కోచ్. ఆ తర్వాత మార్క్స్ ఆ రాస్ తో మాట్లాడుతూ మీ అంకుల్ కి చాలా పేరు ఉంది, అతను తలుచుకుంటే నన్ను ఎన్బిఏలో ఏదో ఒక మంచి క్లబ్ కి కోచ్ ని చేయవచ్చు అని అంటాడు. దానికి రాస్ సమాధానం చెప్తూ నేను ఒకసారి మా అంకుల్ తో మాట్లాడి చూస్తాను అని అంటాడు. దాంతో మార్క్స్ వెంటనే డైరెక్ట్ గా ఆ ఫ్రెండ్స్ గ్రూప్ దగ్గరికి వెళ్లి ట్రైనింగ్ స్టార్ట్ చేయడానికి వెళ్ళగా వాళ్ళు ఈ రోజు కూడా మార్క్స్ ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. దాంతో మార్క్స్ వెంటనే ఆ క్లబ్ మేనేజర్ దగ్గరికి వెళ్లి ఆ ఫ్రెండ్స్ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరి గురించి ఇన్ఫర్మేషన్ ని అడిగి తెలుసుకుంటాడు. అప్పుడు ఆ మేనేజర్ మాట్లాడుతూ వీళ్ళల్లో ఒకరు కార్పెంటర్, మరొకరు వెయిటర్, వీళ్ళందరూ కూడా టైం చూసుకుని ఆడుకుంటూ ఉంటారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న మార్క్స్ కి అయితే వీళ్ళందరిలో కూడా ఏదో ఒక ప్యాషన్ అయితే ఉంది అని అర్థం చేసుకుంటాడు. అయితే ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే ఆ క్లబ్ కి ఒక మ్యాచ్ ఉంటుంది. అందువల్ల వాళ్ళందరూ కూడా బాగా ఆడాలి అని మార్క్స్ ఒక స్పీచ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే మార్క్స్ కి ఆ ఫ్రెండ్స్ గ్రూప్ లో ఒక అబ్బాయి అయినటువంటి బేనీ రాలేదు అని తెలుస్తుంది. ఎందుకంటే ఆ బేనీకి తన బాస్ ఇంతవరకు లీవ్ ఇచ్చి ఉండడు. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఆడడం స్టార్ట్ చేస్తారు. అయితే వాళ్ళు చాలా ఘోరంగా ఓడిపోతారు. అది చూసినటువంటి మార్క్స్ నేను ఎలాగో అలా ఈ త్రీ మంత్స్ కూడా ఇక్కడ సమయం గడిపేస్తాను, ఎందుకంటే నేను వీళ్ళకి ఆటను నేర్పించలేను అనుకుని ఆ తర్వాత రోజు మళ్ళీ క్లబ్ కి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆట నేర్పించడానికి వెళ్తాడు. మార్క్స్ వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి ఆటలో ఎందుకు ఓడిపోయారో ముందుగా రీజన్ చెప్పి ఆ తర్వాత గేమ్ ఎలా బాగా ఆడాలి అని ఒక కొత్త టెక్నిక్ ని కూడా చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ నెక్స్ట్ మ్యాచ్ కూడా ఉంటుంది. అయితే ఈ మ్యాచ్ వేరే సిటీలో ఉంటుంది. అందువల్ల మేనేజర్ మార్క్స్ దగ్గరికి వచ్చి మా దగ్గర సొంత వ్యాన్ లేదు, అందువల్ల మీరు బస్ ఎక్కి అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పగా ఆ మాటలు విన్న మార్క్స్కి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆడడానికి కూడా వీళ్ళు బస్సుని ప్రొవైడ్ చేయడం లేదు అని చాలా కోపపడుతూ ఉంటాడు.
అప్పుడే మేనేజర్ మాట్లాడుతూ, వీళ్ళల్లో ఒక ప్లేయర్ హెల్త్ బాగోలేదు, అందువల్ల కోసింటినో అనే ఒక ప్లేయర్ మీతో పాటు మ్యాచ్ ఆడడానికి వస్తుంది అని అంటాడు. కొంతసేపటి తర్వాత అక్కడికి కోసింటినో వస్తుంది. ఆమె ఒక సైకో టైప్ అమ్మాయి. ఆ తర్వాత మార్క్స్ వాళ్ళందరినీ కూడా బస్సులో తీసుకుని గేమ్ ఆడడానికి తీసుకుని వెళుతూ ఉంటాడు. కానీ ఆ అబ్బాయిలు బస్సులో ఉన్న ప్యాసింజర్స్ ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మరొక అబ్బాయి అయితే ఏకంగా ఒక లేడీ ప్యాసింజర్ మీద వాంతి చేసుకుంటాడు. దాంతో వీళ్ళందరినీ కూడా దారి మధ్యలోనే బస్సులో నుంచి దించేసి వెళ్లిపోతారు. ఇదంతా చూసినటువంటి మార్క్స్ కి అసలు మ్యాచ్ ఆడడానికి ఎలా వెళ్ళాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు జానీ నా సిస్టర్ దగ్గర ఒక మినీ వ్యాన్ ఉంది అని చెప్పి తన సిస్టర్ అలెక్స్ ని అక్కడికి రమ్మని పిలుస్తాడు. దాంతో అందరూ కూడా అలెక్స్ వ్యాన్ లోనే కూర్చుని డైరెక్ట్ గా మ్యాచ్ ఆడడానికి అక్కడికి వెళుతూ ఉంటారు. ఆ మ్యాచ్ లో ఈ మార్క్స్ ట్రైనింగ్ చేసినటువంటి ఈ ప్లేయర్స్ అందరూ కూడా చాలా బాగా పెర్ఫామ్ చేస్తారు. అందువల్ల మార్క్స్ కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ టీంలో ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా అన్ని మ్యాచెస్ ని గెలిచి కెనడాలో జరిగే టోర్నమెంట్ కి వెళ్ళాలి అని డిసైడ్ అవుతారు. ఈ ప్రాసెస్ లో అలెక్స్ మరియు మార్క్స్ ఇద్దరూ కూడా మరింత దగ్గరవుతూ ఉంటారు. ఆ టీం ప్లేయర్స్ అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర అలెక్స్ దించేసి మార్క్స్ ని కూడా వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి వెళుతూ ఉంటాడు. మార్క్స్ ని కూడా వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి వెళుతూ ఉండగా దారి మధ్యలో ఇద్దరూ కూడా ఫ్లర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇద్దరు కూడా మార్క్స్ ఇంటికి వెళ్లి అక్కడ ఇంటిమేట్ అవుతారు. ఆ తర్వాత రోజు నుంచి మార్క్స్ ఆ టీంలో ఉన్న అబ్బాయిలందరికీ కూడా బాగా ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. అలా చూస్తూ ఉండగానే ఆ క్లబ్లోని ప్లేయర్స్ అందరూ కూడా అన్ని మ్యాచెస్ ని గెలుస్తూ ఉంటారు. ప్రతి మ్యాచ్ గెలిచిన తర్వాత మార్క్స్ మరియు ఎలెక్స్ ఇద్దరూ కూడా ఇంటిమేట్ అవుతూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళ లైఫ్ నడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత మార్క్స్ ఆ టీంలో ప్లేయర్స్ అందరినీ కూడా ఒక ఓపెన్ ఏరియాలో ఆడించడానికి తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆ ప్లేస్ ని బాగా అడాప్ట్ చేసుకోవడానికి అలా చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత మార్క్స్ డెరియాస్ అనే ఒక అబ్బాయిని కూడా తన టీంలోకి తీసుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. నిజానికి అతను ఫ్రెండ్స్ క్లబ్ లో ఉన్నప్పటికీ తను ఎందుకో మార్క్స్ మీద చాలా అనవసరంగా ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటాడు. కానీ మార్క్స్ కి మాత్రం ఆ డెరీస్ నాతో ఎందుకు మాట్లాడాడో అర్థం కాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒకరోజు మార్క్స్ ఎలెక్స్ మరియు జానీలతో ఎక్కడికో వెళుతూ ఉండగా జానీ ఆ మార్క్స్ ని చూసి తన ఇంట్లో డిన్నర్ కి రావాలని ఇన్వైట్ చేస్తాడు. దానికి మార్క్స్ కూడా వెంటనే ఒప్పుకుంటాడు. ఆ తర్వాత మార్క్స్ కి రాస్ అంకుల్ తనకి ఎన్బిఏలో జాబ్ ఇప్పించలేకపోతున్నాడు అని తను చాలా బాధపడుతూ వెంటనే రాస్ ని చూసి, నేను ఈ మధ్య నా టీంకి బాగా ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాను, ఒకవేళ నువ్వు నాకు అసిస్టెంట్ గా రావాలి అనుకుంటే రా అని చెప్పగా దానికి రాస్ కూడా ఒప్పుకుంటాడు. ఆ తర్వాత మార్క్స్ ఆ రోజు రాత్రి డైరెక్ట్ గా ఎలెక్స్ ఇంటికి డిన్నర్ చేయడానికి వెళ్ళగా ఎలెక్స్ అమ్మ మార్క్స్ ని కలిసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలాగే ఎలెక్స్ అమ్మకి మార్క్స్ మరియు ఎలెక్స్ ఇద్దరూ కూడా డేటింగ్ చేస్తున్నారు అని తెలుస్తుంది. అప్పుడు మార్క్స్ జానీ గురించి ఎలెక్స్ తో మాట్లాడుతూ జానీ తన ఫ్రెండ్స్ తో కలిసి ఉండాలని వాళ్ళ రూమ్ కి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న ఎలెక్స్ రిజెక్ట్ చేస్తూ నా బ్రదర్ ఎక్కడికి వెళ్ళడు అని అంటుంది. కానీ మార్క్స్ ఎలెక్స్ ని చూసి వాళ్ళందరూ కలిసి ఉంటే ఇంకా బాగా ప్రాక్టీస్ చేయగలుగుతారు అని చెప్తాడు.
కానీ అలెక్స్ మాత్రం మార్క్స్ ని చూసి నువ్వు నా ఫ్యామిలీ విషయాల్లో కల్పించుకోకు, మాట్లాడుకు అని అంటుంది. దాంతో మార్క్స్ చాలా సైలెంట్ గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ ఒక రకంగా మార్క్స్ మరియు అలెక్స్ ల మధ్య బ్రేకప్ అయినట్లుగా అవుతుంది. ఆ తర్వాత ఒకరోజు మార్క్స్ ని కలవడానికి తన పాత సీనియర్ కోచ్ అయినటువంటి పిల్ వచ్చి నువ్వు ఆ డెరీస్ ని కూడా నీ టీంలో ఇంక్లూడ్ చేసుకుని ఆడించు, నీ టీం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అని చెప్తాడు. అయితే ఆ మాటలు విన్న మార్క్స్ పిల్లిని చూసి అసలు ఆ డెరీస్ ఎందుకో కానీ నా వైపు కూడా చూడడం లేదు అని అంటాడు. దానికి పిల్ సమాధానం చెప్తూ నిజానికి ఒక వ్యక్తి మత్తులో ఆ డెరీస్ కార్ కి యాక్సిడెంట్ చేశాడు, అందువల్ల డెరీస్ ఎప్పుడూ కూడా ఎన్బిఏలో ఆడలేకపోయాడు, ఆ కారణం వల్లే అతను మత్తులో ఉన్న వాళ్ళని ద్వేషిస్తూ ఉంటాడు అని చెప్తాడు. ఈ విషయం తెలుసుకున్న మార్క్స్ డైరెక్ట్ గా ఆ డెరీస్ వాళ్ళ ఇంటికి వెళ్లి నేను మత్తులో పోలీస్ కారుని గుద్దిన మాట వాస్తవమే, కానీ నేను ఇప్పుడు డ్రింక్ చేసి కారుని డ్రైవ్ చేయడం లేదు, ఆ పద్ధతిని ఎప్పుడో వదిలేశాను, అందువల్ల ఇప్పుడు నువ్వు నా టీంలో ఆడవచ్చు అని చెప్తాడు. ఆ తర్వాత మార్క్స్ ఇంటికి వచ్చి న్యూస్ ని చూస్తూ ఉండగా మార్క్స్ ని ఆ రోజు తిట్టిన యాంకర్ ఇప్పుడు ఆ క్లబ్ మెంబర్స్ మ్యాచెస్ గెలవడం వల్ల మార్క్స్ ని బాగా పొగుడుతూ ఉంటాడు. ఇది చూసినటువంటి మార్క్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు మార్క్స్ టీమ్ కి చాలా పెద్ద మ్యాచ్ ఉంటుంది. అయితే ఆ మ్యాచ్ లో ముందుగా తన టీం సరిగ్గా ఆడలేకపోతూ ఉంటుంది. కానీ ఒక అబ్బాయి చాలా ఎమోషనల్ గా స్పీచ్ ఇవ్వడంతో తన టీం బాగా ఆడి ఆ మ్యాచ్ ని గెలుస్తుంది. అప్పుడే ఎలెక్స్ అక్కడికి వచ్చి ఆ రోజు జరిగిన దానికి నన్ను క్షమించు, నేను ఆ రోజు చాలా ఎక్కువగా మాట్లాడాను అని సారీ చెప్తుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి డేరీస్ వచ్చి ఆ మార్క్స్ ని చూసి మీ మాటలు నాకు కరెక్ట్ అనిపించాయి, అందువల్ల నేను ఇప్పుడు మీ టీంతో కలిసి ఆడడానికి రెడీగా ఉన్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న మార్క్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదే టైంలో మార్క్స్ కి ఒక కాల్ వస్తుంది. ఎంబీఏలో ఒక కొత్త టీం కి మార్క్స్ ని కోచ్ గా ఉంచాలని ఇన్విటేషన్ వస్తుంది. ఆ మాటలు విన్న మార్క్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వెంటనే ఆ తర్వాత రోజు ఆ గుడ్ న్యూస్ ని తన టీం మొత్తానికి కూడా చెప్తాడు. కానీ ఆ న్యూస్ ని విని అందరూ కూడా చాలా నిరాశ పడుతూ ఉంటారు. ఆ తర్వాత మార్క్స్ అలెక్స్ ని కూడా కలిసి తనకు వచ్చినటువంటి ఆ ఎన్బిఏ ఇన్విటేషన్ గురించి చెప్తాడు. ఆ మాటలు విన్న అలెక్స్ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం తన బ్రదర్ ఉన్న టీం చాలా గెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ కోచ్ వెళ్ళిపోతే ముందు ఈ టీం ఎక్కడ ఉందో మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతుంది ఏమో అని బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రోజు మార్క్స్ తన టీంకి ప్రాక్టీస్ చేయించడానికి వచ్చినప్పుడు ఫైనల్ మ్యాచ్ కెనడాలో జరగబోతుందని, కానీ వీళ్ళు అక్కడికి వెళ్ళలేరని, ఎందుకంటే వీళ్ళ క్లబ్ దగ్గర అంత మనీ లేదు అని తెలుస్తుంది. ఆ విషయం తెలుసుకున్న మార్క్స్ కూడా చాలా నిరాశ పడుతూ ఉంటాడు. ఎందుకంటే వీళ్ళకి ఫండ్స్ అవసరం చాలా ఉంటుంది. దాంతో అప్పుడే మార్క్స్ కి ఒక ఐడియా కూడా వస్తుంది. ఆ తర్వాత మార్క్స్ ఒక ఆఫీసర్ లాగా ఎలెక్స్ తో కలిసి ఎక్కడైతే బెన్నీ వర్క్ చేస్తున్నాడో ఆ హోటల్ దగ్గరికి వెళ్లి హోటల్ మేనేజర్ని కలిసి మీరు ట్యాక్స్ కట్టడం లేదు అని అంటాడు. దానికి మేనేజర్ భయపడిపోయి నేను పెనాల్టీ కట్టడానికి రెడీగా ఉన్నాను, ప్లీజ్ నా మీద మాత్రం ఎటువంటి నేరం పెట్టకండి అని తను వెంటనే కొంత డబ్బులు తీసుకువచ్చి ఆ మార్క్స్కి ఇస్తాడు. దాంతో మార్క్స్ వెంటనే ఆ డబ్బుల్ని తీసుకుని తన టీంతో కలిసి కెనడాలో ఉన్న విన్నీపెగ్ అనే సిటీకి వెళ్తారు.
ఆ తర్వాత మార్క్స్ మీడియాతో మాట్లాడుతూ ఎన్బిఏకి తాను కొత్త కోచ్గా వెళ్లడం లేదు, నాకు ఇక్కడే వీళ్ళతో బాగుంది అని చెప్పడంతో అది విన్న అందరూ కూడా సంతోషిస్తారు. ఆ తర్వాత రోజు ఫైనల్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆ మ్యాచ్ అంతా కూడా లైవ్ స్ట్రీమింగ్ అవుతూ ఉంటుంది. స్టార్టింగ్ లో ఈ మార్క్స్ టీం చాలా ఘోరంగా ఓడిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఆపోజిట్ టీం వాళ్ళు చాలా ప్రొఫెషనల్ గా గేమ్ ని ఆడుతూ ఉంటారు. అయితే బ్రేక్ టైంలో మార్క్స్ తన టీం దగ్గరకు వెళ్లి మోటివేట్ చేస్తూ, మీరందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చారో మర్చిపోయారా? ప్రపంచం మీ అందరినీ కూడా ఎప్పటికీ గుర్తు పెట్టుకునేలాగా ఆడాలి. ఆ అవకాశం మీకు ఈ రోజు వచ్చింది. ఈ రోజు మీరు మంచిగా ఆడి మ్యాచ్లో గెలిస్తే ప్రపంచం మీ అందరినీ కూడా గుర్తు పెట్టుకుంటుంది అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి బాయ్స్ టీం చాలా మోటివేట్ అయ్యి తమ ప్రాణాలని పణంగా పెట్టి ఆడడం స్టార్ట్ చేస్తారు. అయితే ఆ టైంలో కొంతమంది ప్లేయర్స్ గాయపడినప్పటికీ కూడా అందరూ చాలా బాగా ఆడుతూ ఉంటారు. కానీ ఎండింగ్లో జానీ చేసిన చిన్న తప్పు వల్ల మ్యాచ్లో ఓడిపోతారు. అది చూసినటువంటి మార్క్స్ కి చాలా కోపం వస్తుంది. కానీ ఆ తర్వాత నవ్వుతాడు. ఎందుకంటే మార్క్స్ కి నచ్చిన టీం తనకు దొరికింది, ఎలాగైనా వాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ లో ఖచ్చితంగా గెలుస్తారు అని ఆ మార్క్స్ ఆలోచించి నవ్వుతూ ఉంటాడు. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.